హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్ర అధ్యయనాలు, లక్ష్యాలు, ఉద్దేశాల మీద ముఖ్యమైన ప్రశ్నలు అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. ఆల్రెడీ ముందు వీడియోలో సోషల్ మెథడాలజీకి సంబంధించినవే ఈ సాంఘిక శాస్త్ర అధ్యయనాల గురించే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్పానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు ఈ ఇందులో మిగతా ముఖ్యమైన ప్రశ్నల్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, మానసిక చలనాత్మక రంగంపై విశేషంగా కృషి చేసింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, సింప్సన్ అనమాట. విద్యారంగం యొక్క లక్ష్యాల వర్గీకరణ చేసిన వ్యక్తి ఎవరు? బిఎస్ బ్లూమ్ అండి. బిఎస్ బ్లూమ్ వర్గీకరణ ఇప్పుడు ఉన్న విద్యా వ్యవస్థకు అనుకూలంగా లేదని భావించి విద్యారంగ వర్గీకరణను పునఃప్రారంభించింది ఎవరు? అండర్సన్ క్రాత్హల్ అండి, క్రాత్హోల్ అనమాట. అంటే ఒకటి మూడు రెండు ఆన్సర్సే, third one option. B S Bloom రచించిన గ్రంథం ఏది? టెక్సనామీ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్ అండి, ఫస్ట్ వన్ ఆన్సరు. బ్లూమ్ సూచించిన రంగాల్లో ఏ రంగాన్ని అండర్సన్ క్రాత్హోల్లో మార్చివేశారు? జ్ఞాన రంగాన్ని మార్చివేశారండి. A revision of Bloom's taxonomy అనే కొత్త వర్గీకరణ చూపినది ఎవరు? అండర్సన్ క్రాత్హాల్ అండి, థర్డ్ వన్ ఆన్సర్ అనమాట. అంటే ఒకటి రెండు రెండు ఆన్సర్సే. అండర్సన్ క్రాత్హాల్ వర్గీకరణలో గల లక్ష్యాలు ఎన్ని? ఆరు అండి, third one option. Anderson Krathwohl రూపొందించిన టాక్సానమీలో ఏ పద్ధతిని సూచించారు? ద్వి ద్విపరిణామం చూసి సూచించారనమాట. జ్ఞానాత్మక ప్రక్రియ పరిణామంలో గల లక్ష్యాలు ఒక సోపాన క్రమంలో తక్కువ నుంచి ఎక్కువ స్థాయిలో అమర్చబడటం జరిగింది. అయితే అవ అవలక్ష్యం ఏది అంటే సృష్టించడం అండి, ఫోర్త్ వన్ ఆన్సరు. ఉన్నదానికన్నా భిన్నంగా ఒక కొత్త అంశాన్ని రూపొందించడంను ఏమంటారు? సృజించడం అని అంటారు. ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడు, అర్థం చేసుకుంటాడు, నేర్చుకుంటాడు అనే విషయాలను సంబంధించి జ్ఞానం తనకు గల జ్ఞానాన్ని సంబంధించిన పూర్తి అవగాహనను ఏమంటారు? మెటాకాగ్నటివ్ జ్ఞానం అని అంటారండి. దేశ రాష్ట్ర పటాలను ఆధారంగా చేసుకొని తమ ప్రయాణాన్ని చేయగలగడం అనేది ఏ లక్ష్యం? అనువర్తించుట అండి. ఇంటర్నెట్ను విపరీతంగా వాడడం వల్ల ఎదురయ్యే గురించి ఎదురయ్యే సమస్యల గురించి విద్యార్థులు తెలుసుకొని నిర్ణయం తీసుకోవడం ఏ లక్షణం అవుతుంది? మూల్యాంకనం అవుతుందండి. విద్యార్థులు తమ స్వంత ఊహను వినియోగించుకొని కొత్త అంశాలను, ఆలోచనలను, కొత్త విధానాలను నిర్మిస్తారు. రూపకల్పన చేయడం, అభివృద్ధి చేయుట, పరికల్పన చేయుట, కనుగొనుట, ప్రణాళిక చేయుట, కూర్చుట మొదలగునవి నేర్చుకోవడం అనేది ఏ లక్షణం అంటే సృష్టించుటేనండి, ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట.
సామాజిక సాంఘిక శాస్త్రంలో అధ్యయనం తప్పనిసరిగా ఉంటేనే సమాజం పట్ల అవగాహన ఏర్పడుతుంది. అదే విషయం సూచించింది ఎవరు అంటే
ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అండి.
సామాజిక సాంఘిక శాస్త్రాల అధ్యయనం తప్పనిసరిగా సబ్జెక్టుగా ఉండాలని, సామాజిక సాంస్కృతిక విశ్లేషణాత్మక నైపుణ్యాలను విద్యార్థుల్లో పెంపొందించడం ముఖ్య లక్ష్యంగా ఉండాలని సూచించింది ఎవరు? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఏనండి. నిర్మాణాత్మక ఉపగమం ఏ శాస్త్రం నుంచి ఉద్భవించింది? మనోవైజ్ఞానిక శాస్త్రం నుంచి ఉద్భవించింది. నిర్మాణాత్మక ఉపగమనంకు కృషి చేసింది ఎవరు? బ్రూనర్ అండి. జ్ఞానం విద్యార్థుల చేత నిర్మించబడుతుంది, అయినా అందుకు తగిన మానసిక అభివృద్ధి ప్రక్రియ చాలా చురుకుగా పనిచేయాలని పేర్కొనే ఉపయోగం ఏది? నిర్మాణాత్మక ఉపయోగ ఉపగమనం అండి. Second one answer. నైపుణ్యంలో ఒకటి ఏది అంటే ఇవన్నీ వస్తాయండి. అంటే మ్యాప్ గీయడము, మ్యాప్ చదవడం, మ్యాప్ గుర్తించడం, ఇవన్నీ కూడా వస్తాయి. విద్యార్థులే స్వయంగా చురుగ్గా అభ్యసన ప్రక్రియలో పాల్గొంటూ తన సొంత అనుభవాల ద్వారా విషయాన్ని నిర్మించడాన్ని ఏమంటారు? నిర్మాణాత్మక ఉపగమనం అని అంటారు. బ్లూమ్ తన వర్గీకరణలో ఒక ప్రధాన లోపం ఏది? జ్ఞానానికి సంబంధించిన వివిధ అంశాల్లో ఐదు అంశాలు మేధాపరమైనవి. ఇది ప్రధాన లోపం అండి. నెంబర్ వన్ అన్నమాట. మీరు ఇవి కూడా ఒకసారి చదవండి. అల్గరిథమ్స్, మెలకువలు, పద్ధతులు ఉపయోగించే విధానాలు ఏ రకపు జ్ఞాన స్థాయిలు? విధానాలకు సంబంధించిన జ్ఞాన స్థాయిలు అండి. థర్డ్ వన్ ఆన్సర్ అనమాట. ఇవన్నీ సోషల్ మెథడాలజీకి సంబంధించిన సాంఘిక శాస్త్ర అధ్యయన లక్షణ లక్షణాలు ఉద్దేశాల గురించిన ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఏపీ టెట్కి చాలా ఉపయోగపడతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో సాంఘిక శాస్త్రము, పాఠశాల విద్యా ప్రణాళిక, వనరుల మీద ఇంపార్టెంట్ బిట్స్ ఇస్తానండి. మన ఛానల్ని చూస్తూ ఉండండి. Okay, thank you.